Welcome to my channel. ఒక అద్భుతమైన కథను విందాము. కథ పేరు తల్లి గొప్పా?తండ్రి గొప్పా? ఒకరోజు ధర్మరాజుకు ఒక ధర్మ సందేహం వచ్చింది. స్త్రీ పురుషుల్లో కుటుంబం పట్ల ఎవరికి ఎక్కువ అనురాగం ఉంటుంది అని. అదే విషయం భీష్ముడిని అడిగాడు. దానికి భీష్ముడు నవ్వి, నీకు ఒక కథ చెప్తాను విను, అందులో నీకు సమాధానం దొరకవచ్చు అని చెప్పడం ప్రారంభించాడు. పూర్వము బంగస్వనుడు అనే రాజు ఉండేవాడు. అతను ధర్మనిరతుడు, సత్యసంధుడు. ప్రజలను కన్నబిడ్డల్లాగా కన్నా ఎక్కువగా చూసుకునేవాడు. అటువంటి రాజుకు సంతానం లేదు. అపుత్రస్థ గతిర్నాస్తి అని పున్నామ నరకం నుండి తప్పించడానికి ఒక పుత్రుడైనా లేడే అని బాధతో అగ్నిదేవుణ్ణి ప్రార్థించి అగ్నిస్తుత యజ్ఞం చేశాడు. అగ్నిదేవుడు సంతుష్టుడై 100 మంది పుత్రులను అనుగ్రహించాడు. ఈ విషయం ఇంద్రుడికి తెలిసింది. దేవతల రాజైన తన అనుమతి లేకుండా బంగస్వనుడు యజ్ఞం చేసి నూరుగురు కుమారులను పొందడం ఆగ్రహం తెప్పించింది. అతడికి తగిన శిక్ష వేసి తన అహాన్ని చల్లార్చుకోవాలని అనుకున్నాడు. తగిన సమయం కోసం వేచి ఉన్నాడు. ఒకరోజు బంగస్వనుడు వేటకు వెళ్ళాడు. ఇంద్రుడు అతను చూసి అతడిని దారి తప్పేలా చేశాడు. ఫలితంగా ఆ రాజును గుర్రం ఎటో తీసుకుని వెళ్ళింది. ఇంతలో అతనికి బాగా దప్పిక వేసింది. అటు ఇటు చూడగా సమీపంలోని ఒక కొలనులో నీరు కనిపించింది. వెంటనే గుర్రం దిగి కొలనులో నీటిని త్రాగాడు. స్ఫటికములా స్వచ్ఛమైన నీటిని చూడగానే స్నానం చేయాలనిపించింది. అందులో మునిగాడు. మునిగి పైకి లేచేసరికి ఆ రాజు ఆశ్చర్యకరంగా స్త్రీగా మారిపోయాడు. ఆయాచితంగా ప్రాప్తించిన స్త్రీత్వానికి చాలా చింతించాడు. ఈ రూపంతో రాజధానికి వెళ్ళి నేను నా భార్యా పిల్లలకు, పురజనులకు ఎలా ముఖం చూపించగలను అని విచారించి, అయినా ఇలా అడవిలో ఉండలేను కదా అనుకుని చివరకు రాజధానికి వెళ్ళాడు. మంత్రులను పిలిచి విషయం చెప్పి తన పెద్ద కుమారుని రాజ్యాభిషిక్తుని చేసి పుత్రులందరికీ రాజ్యాన్ని అప్పగించి తాను మాత్రము తపస్సు చేసుకోవడానికి అడవులకు పోయి అక్కడ ఒక ముని ఆశ్రమంలో నివసించసాగాడు. కాలక్రమంలో ప్రకృతి వైపరీత్యానికి మునికి స్త్రీలాగా మారిన రాజుకు జత కుదిరి మోహించి వివాహం ఆడారు. స్త్రీగా ఆ ముని వలన అత్యంత బల సంపన్నులైన నూరుగురు కుమారులను పొందాడు. వారు పెరిగి పెద్దవారైన తర్వాత నూరుగురు కుమారులను తీసుకొని రాజ్యానికి వెళ్ళి అక్కడ ఉన్న తన కుమారులతో, కుమారులారా, నేను పురుషుడిగా ఉన్నప్పుడు మిమ్మల్ని కుమారునిగా పొందాను. స్త్రీగా ఉన్నప్పుడు ఈ నూరుగురు కుమారులను పొందాను. కనుక వీరు మీ సోదరులు. ఇక మీదట మీరంతా ఈ రాజ్యాన్ని పంచుకొని పాలించండి అని అంది స్త్రీగా మారిన ఆమె. ఒకప్పుడు తమ తండ్రి కనుక పితృవాక్య పరిపాలకులుగా తండ్రి మాట పాటించి వారు రాజ్యాన్ని పంచుకొని పాలించసాగారు. ఇది చూసిన ఇంద్రుడు, నేను ఈ రాజుకు కీడు చేద్దామనుకుంటే అది అతడికి మేలే అయ్యింది. ఎలాగైనా సరే వీరి మధ్య భేదము కల్పించాలని సంకల్పించి ఒక బ్రాహ్మణుడి రూపం దాల్చి బంగస్వనుడికి పురుష రూపంలో కలిగిన పుత్రుల వద్దకు వెళ్ళి, రాజకుమారులారా, ఏమిటి వెర్రి? ఎవరో ఎవరినో తీసుకొచ్చి మీరు మీ తమ్ముళ్ళు అని చెప్పగానే నమ్మడమేనా? అసలు వీరి తండ్రి ఎవరు? ఎవరికో పుట్టిన కుమారులు మీ తమ్ముళ్ళు ఎలా కాగలరు అని వారిలో కలతలు రేపాడు. అలాగే బంగస్వనుడు స్త్రీగా ఉన్నప్పుడు జన్మించిన కుమారుల వద్దకు కూడా వెళ్ళి లేనిపోని మాటలు చెప్పి అన్నదమ్ముల మధ్య ద్వేషము రగిల్చాడు. అన్నదమ్ములు బద్ధశత్రువులై ఒకరితో ఒకరు కలహించి యుద్ధము చేసుకొని చివరికి అందరూ ఆ యుద్ధంలో మరణించారు. చనిపోయిన కుమారులను చూసి స్త్రీ రూపంలో ఉన్న బంగస్వనుడు గుండెలు బాదుకొని రోధించసాగింది. ఇది చాటుగా గమనిస్తున్న ఇంద్రుడు మరల ఏమీ ఎరగని వాడిలా బ్రాహ్మణ రూపుడై, అమ్మా శిశు, నీవు ఎవరవు? ఎందుకు ఇలా రోధిస్తున్నావు అని అడిగాడు. అప్పుడు ఆమె తాను యజ్ఞము చేయడము, కుమారులను కన్నము, అడవిలో దారి తప్పి కొలను నీరు తాగి స్త్రీగా మారడము, ముని ద్వారా కుమారులను కనడము మొత్తము పూసగుచ్చినట్టు చెప్పింది. అది విన్న ఇంద్రుడు తన నిజరూపంతో ప్రత్యక్షమై, రాజా, నేను ఇంద్రుడను. నీవు నా అనుమతి తీసుకోకుండా యజ్ఞం చేసినందుకు నీ మీద కోపించి ఈ కష్టాలు కలిగించాను అని చెప్పాడు. దానికి ఆమె, దేవా, అజ్ఞానంతో తెలియక పొరపాటు చేశాను. అయినా దేవతలకు అధిపతివైన నీవు పగ తీర్చుకోవడానికి నేను తగిన వ్యక్తినా? కనుక నన్ను దయతో రక్షించు అని వేడుకున్నాడు. ఆ మాటలకు కరిగిపోయిన ఇంద్రుడు, రాజా, నీకు నేను ఒక వరం ఇస్తున్నాను. నీవు పురుషుడిగా ఉన్నప్పుడు పొందిన పితృలనైనా పుత్రులనైనా, స్త్రీగా ఉన్నప్పుడు పొందిన పితృలనైనా బ్రతికిస్తాను. ఎవరు కావాలో కోరుకో అన్నాడు. అప్పుడు ఆ స్త్రీ రూపంలో ఉన్న బంగస్వనుడు, నాకు స్త్రీ రూపంలో ఉన్నప్పుడు కలిగిన కుమారులనే బతికించమని కోరుకుంది. ఇంద్రుడు, అదేమిటి రాజా, మిగిలిన వారు నీ కుమారులు కాదా అని అడిగాడు. బంగస్వనుడు, వారు కూడా నా పుత్రులే. వారికి నేను తండ్రిని, కానీ వీరికి నేను తల్లిని. తండ్రి ప్రేమ కంటే తల్లి ప్రేమ గొప్పది కదా అని చెప్పింది. ఇంద్రుడు సంతోషంతో, రాజా, నీ సత్యనిష్టకు సంతోషించాను. నీ కుమారులందరినీ బతికిస్తాను అని, రాజా, నీకు ఇంకొక వరం ఇస్తాను. నీవు పోగొట్టుకున్న పురుషత్వము నీకు ఇస్తాను అన్నాడు. దానికి ఆమె, మహేంద్ర, నా కుమారులను బతికించావు, అదే చాలు, స్త్రీగానే ఉంటాను అని అంది. ఇంద్రుడు ఆశ్చర్యంతో, అదేమిటి రాజా, పురుషుడవైన నీవు స్త్రీగా ఉండి పోతా అనడానికి కారణమేమిటి అని అడిగాడు. స్త్రీగా ఉన్న బంగస్వనుడు సిగ్గుపడి, మహేంద్ర, నేను స్త్రీగా ఉండటంలోనే ఆనందపడుతున్నాను. ఇందులో ఉన్న తృప్తి నాకు పురుష జన్మలో కనపడలేదు. కనుక ఇలాగే ఉండిపోతాను అంది. దేవేంద్రుడు నవ్వి అలాగే అనుగాక అని ఆశీర్వదించాడు. ఈ కథంతా ధర్మరాజుకు చెప్పిన భీముడు, యుధిష్ఠిరా, ఇప్పుడు తెలిసిందా నీ ప్రశ్నకు సమాధానం అని అడిగాడు. స్త్రీ జన్మ యొక్క ఔన్నత్యం అర్థమైన ధర్మరాజు మౌనంగా తలపంకించాడు. కథ నచ్చిందా? నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.